ఓ మహిళపై అత్యాచారం, ఆ తర్వాత హత్య కేసు odisha రాష్ట్ర హోంశాఖ మంత్రి మెడకు చుట్టుకుంది. ఆయన ఇంటిపై విద్యార్థులు కోడిగుడ్లతో దాడి చేశారు. ప్రతిపక్షాలు కూడా మంత్రి రాజీనామాకు డిమాండ్ చేశాయి. సస్పెన్స్ థ్రిల్లర్ను తలపించే ఆ మిస్టరీని చూద్దాం. odisha కలహందిలోని మహాలింగ్లో ప్రఖ్యాత సన్షైన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉంది. ఈ స్కూల్కు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మంచి విద్యను అందిస్తారని పేరెంట్స్ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తారు. ఫీజులు సైతం వేలల్లో వసూలు చేస్తారు. పైగా ఆ పాఠశాలకు ఆట స్థలం కూడా కావాల్సినంత ఉంది. ఇప్పుడు ఏకంగా చిన్న స్పోర్ట్స్ స్టేడియం కూడా నిర్మిస్తూ ఉన్నారు నిర్వాహకులు. ఈ స్కూల్లో mamita meher అనే ఒక యువ టీచర్ పనిచేస్తుంది. ఆమె మొదట్లో చిన్నపిల్లలకు పాఠాలు బోధించేవారు. ఆమె స్కిల్స్తో పాటు కష్టపడే తత్వం చూసి ఏకంగా హాస్టల్ వార్డెన్కు మమితను ప్రమోట్ చేశారు. అయితే ఈ ప్రమోషన్పై మమిత కూడా షాక్ అయింది. ఇది రిస్క్తో కూడుకున్న పోస్ట్, పైగా రోజుకు 18 గంటలు పనిచేయాలి. కానీ జీతం కూడా అలాగే ఇస్తారు. అయితే ఈ పోస్టులోకి మమిత ఎందుకు సడన్గా వెళ్ళిందో స్కూల్లో పనిచేసే టీచర్లందరికీ తెలుసు. కానీ పాపం ఆ విషయం మమితకే తెలియదు. తన డ్యూటీ తాను మాత్రమే చేయడం మమితకు తెలుసు. మరే విషయాలు పట్టించుకోదు. గాసిప్స్ కానీ బూతు విషయాలు కానీ ఏవి కూడా మమితకు తెలియదు. చాలా సున్నితమైన నిజాయితీ గల యువతి మమిత. తన వృత్తి తాను చేస్తుంది. మంచి వ్యక్తులతో మాత్రమే కాస్త స్నేహం చేస్తుంది. ఆ స్నేహం పరిధిని కూడా దాటదు. కానీ ఆమెకు అందం ఉంది. మేకప్ వేసుకుని చీరలో వస్తే హీరోయిన్లా ఉంటుంది. ప్రతిరోజు జాగింగ్ చేసి చాలా ఫిట్గా ఉంటుంది మమిత. ఇక స్కూల్ యాజమాన్యం తనకు పెద్ద బాధ్యతను అప్పజెప్పిందనే సంతోషంతో మమిత హాస్టల్ వార్డెన్గా పనిచేయడం మొదలుపెట్టింది. ఉదయం 5 గంటలకే స్కూల్కి వెళ్ళి రాత్రి పిల్లలు పడుకున్నాకే ఇంటికి వచ్చేది. కానీ కొన్ని రోజుల తర్వాత అసిస్టెంట్ వార్డెన్తో పాటు ఆమెను కూడా హాస్టల్లోనే పడుకోవాలని ఒత్తిడి చేశారు. అయితే అది ఆమెకు నచ్చలేదు. అసలు ఈ వ్యూహం వెనుక ఎవరున్నారో స్కూల్లో చాలామందికి తెలుసు. అతనే Sunshine School managing committee president Govind Sahu. ఇతనిని రసిక రాజా అని స్కూల్లోని సిబ్బంది రహస్యంగా వెటకారంగా పిలుచుకుంటారు. ఈయన స్కూల్లో పనిచేసే లేడీ టీచర్లపై కన్నేస్తాడు. తన దారిలో ఎవరొస్తారో చూస్తాడు. వారి మాటలను బట్టి ఎవరిని గోకొచ్చు ఎవరిని గోకొద్దు అనేది లెక్కలు వేసుకుంటాడు. అలా ఒక్కొక్కరిని పార్టీ పేరుతోనో లేదంటే జీతం పెంచుతామనో అందమైన లేడీ టీచర్లను స్కూల్లోనే ఉన్న తన స్పెషల్ రూమ్కి పిలిపించుకుంటాడు. తన దారిలో వచ్చే వారితో స్కూల్లోని తన ఆఫీస్ గదిలోనే సరసాలు ఆడి శృంగారం జరుపుతూ ఉంటాడు. ఇతని చేష్టలు తెలియక కొత్త వారు వస్తూనే ఉంటారు. ఇక డబ్బు కోసం జీతం కోసమే కాదు, ఎంజాయ్ చేద్దామనుకునే లేడీ టీచర్లు గోవింద్ స్టేటస్ చూసి పడిపోతూ ఉంటారు. దీంతో తన బెడ్ మీదకు వచ్చే టీచర్లకు స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. మరికొంతమంది టీచర్లు సరిగ్గా డ్యూటీ చేయకున్నా ఎక్కువ జీతాలు తీసుకుంటుంటారు. మరికొంతమంది ఆత్మాభిమానంతో బ్రతికే టీచర్లు కూడా ఉంటారు. వాళ్ళ మాట తీరు చూస్తే గోవింద్ చాలా దూరంగా ఉంటాడు. ఎందుకంటే చెప్పుతో కొట్టినా కొడతారనేది అతనికి తెలుసు. అయితే ఏ లేడీ టీచర్ ఏ టైపో తెలుసుకునేందుకు తన ఇద్దరు అసిస్టెంట్లను రంగంలోకి దించుతాడు. వాళ్ళు కొత్తగా వచ్చిన లేడీ టీచర్ల దగ్గరకు వెళ్ళి ఎండి గారు మిమ్మల్ని రమ్మంటున్నారంటూ టీచర్లతో మాట్లాడిస్తారు. వారు మాట్లాడే తీరును బట్టి స్ట్రిక్ట్గా ఉన్న మహిళా టీచర్ల జోలికి వెళ్ళడు గోవింద్. అలాంటి స్ట్రిక్ట్ టీచరే ఈ మమిత.
ఆమె దగ్గర అందం, అనుకువ, నిజాయితీ అన్నీ ఉన్నాయి. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఉద్యోగం కోసం ప్రాణమిచ్చే మనిషి, పైగా పెళ్లి కాలేదు. అందుకే చిన్న వయసులోనే కష్టపడి కార్పొరేట్ స్కూల్లో జాబ్ కొట్టే వరకు ఎదిగింది. కానీ గోవింద్ సాహుకు పోయే కాలం వచ్చిందో లేదంటే కామపిచ్చి పెరిగిందో కానీ మమిత మీద కన్నేశాడు. ఆ విషయం పాపం ఆమెకు తెలియదు. ఎన్నిసార్లు గోవింద్ ఆమెతో చనువుగా మాట్లాడినా మమిత ప్రొఫెషనల్గా సమాధానమిచ్చి వెళ్లిపోయేది. మమిత ప్రవర్తనతో ఖచ్చితంగా ఆమె ఇంకా కన్యేనని గోవింద్ బలంగా నమ్మేశాడు. అందుకే హాస్టల్లో ఉంచి చీకటి పడే వరకు స్కూల్లోనే ఉండమని తన గదికి పిలిపించుకున్నా సరే అతను అడిగిన ప్రశ్నలకు నిమిషంలో సమాధానం చెప్పి వెళ్లిపోయేది. బాస్గానే గోవింద్ను చూసేది. కానీ ఈ కామపిశాచికి మమితను అనుభవించాలనే కోరిక రోజు రోజుకి పెరిగిపోతుంది. మమిత లాంటి కన్యను అనుభవించాలనుకున్నాడు. ఇతనికి సొంత తమ్ముడున్నాడు. అతను కూడా జూనియర్ కామపిశాచి. అన్న కోసం టీచర్లతో మాట్లాడి శృంగారం కోసం పంపిస్తుంటాడు. ఛాన్స్ ఉంటే తాను అనుభవిస్తాడు. వీడో రకం, ఆడో రకం. అయితే ఈ గ్యాప్లో మమితతో చనువు తీసుకుని మాట్లాడాడు గోవింద్ సాహు తమ్ముడు. వెంటనే మరో ఆలోచన లేకుండా బాసు అయితే స్కూల్ వరకే, నాతో సరిగ్గా మాట్లాడటం నేర్చుకో, లేదంటే నేను నేర్పిస్తానని రెబల్లా సమాధానం ఇచ్చింది మమిత. దీంతో ఎండి తమ్ముడు సుస్సు పోసుకున్నాడు. ఇదే విషయాన్ని తన అన్నకు కూడా చెప్పాడు. నీకు ఎంత కావాలన్నా సరే మమిత దొరకదు, ఆమెను వదిలేయి, నీకు కావలసినంత మంది టీచర్లు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తారు కదా అన్నాడు. అయితే కొంతమంది టీచర్లు స్కూల్లో పని చేయకుండా వేరే స్కూల్లో పనిచేస్తూ గోవింద్తో అక్రమ బంధం కొనసాగించేవారు. ఎందుకంటే బయట ఉండి చేస్తే పరువు నిలబడుతుందనేది వారి ఆలోచన. కానీ ప్రతిసారి కొత్త బ్యూటీతో ఎంజాయ్ చేయాలనేది అతనికి పిచ్చి. తాను ఏ వృత్తిలో ఉన్నానో అనే విషయం కూడా మర్చిపోయాడు గోవింద్. ఇక మమిత ఎండి తమ్ముడి మాటల తర్వాత తాను హాస్టల్లో పనిచేయనని చెప్పి మళ్ళీ టీచర్గా పనిచేయడం మొదలుపెట్టింది మమిత. ఇక మమితను బలవంతం చేసైనా అనుభవించాలి అనుకుని గోవింద్ ప్లాన్ చేశాడు. అటెండర్గా పనిచేసే తన అసిస్టెంట్తో కలిసి మమితను పిలిపించి అనుభవించాలనుకున్నాడు. ఆ తర్వాత ₹1,00,000 మొహాన కొడితే తీసుకుని వెళ్ళిపోతుందని చీప్గా ఆలోచించాడు. కానీ మమిత క్యారెక్టర్ కోసం ప్రాణాలిచ్చే టైపు. కోటి రూపాయలు ఇచ్చినా సరే గోవింద్ దగ్గరకు వెళ్ళదు. ఇది తెలియకుండా ఒక మహిళా క్యారెక్టర్ను తక్కువ అంచనా వేశాడు గోవింద్. అక్టోబర్ 8, 2021న సాయంత్రం అర్జెంటుగా స్కూల్కు రావాలని మమితను పిలిచాడు గోవింద్. హాస్టల్ లెక్కలు సరిచేయాలి, నువ్వు ఉన్నప్పుడు కొన్ని లెక్కలు మిస్ అయ్యాయి రమ్మన్నాడు. కానీ తాను ఇంటికొచ్చాను, నేను రాలేనని చెబితే కారు పంపిస్తానన్నాడు గోవింద్. స్కూల్ సమయం కానప్పుడు కారులో వెళితే తప్పుగా అనుకుంటారని అవసరం లేదని చెప్పి మరీ బస్సులోనే వెళ్ళింది. తన ఇంటి నుంచి స్కూల్కు కేవలం 8 కిలోమీటర్ల దూరం. ఇక స్కూల్కు వెళ్ళిన తర్వాత స్టేడియం దగ్గర ఉన్న కొత్త ఆఫీస్ గదిలోకి పిలిచి తన మనసులోని మాటను బయట పెట్టేశాడు గోవింద్. నువ్వంటే నాకిష్టం, నీ జీతం డబ్బులు చేస్తాను, నీకు కావలసినవి ఇస్తాను, నాతో గడపాలి, నేను పిలిచినప్పుడు నా రూమ్కు వచ్చి నన్ను సంతృప్తిపరిస్తే డబ్బుతో నేను నిన్ను సంతృప్తిపరుస్తానని చెప్పాడు.
ఆ మాటలు విని మమితకు షాక్ కొట్టినట్టయింది. నేను వెళతానని ఒకటే మాట చెప్పి వెళ్ళబోతుంటే బయట నుంచి గడిపెట్టాడు గోవింద్ అసిస్టెంట్. స్కూల్లో ఎవరూ లేరు, హాస్టల్ చాలా దూరంగా ఉంది. ఇక టౌన్కి ఎక్కడో ఊరి బయట ఉంది స్కూల్. ఆమె అరిచినా ఎవరికీ వినిపించదు. దీంతో తాను ఇలాంటి పనికి ఒప్పుకోనని చెప్పింది మమిత. ₹1,00,000 ఇస్తానని టేబుల్ మీద డబ్బుల కట్టను విసిరేశాడు. అదే కట్టను తీసి గోవింద్ మొహాన కొట్టింది. నీ కూతురుకు వేరేవాడు 2 లక్షలు ఇస్తే పడుకోబెడతావా అంటూ ఉమ్మేసింది. దీంతో బలహీనంగా ఉన్న మమిత మీద బలాత్కారం చేశాడు గోవింద్. ఆమె మీద రాత్రి వరకు 3 సార్లు అత్యాచారం చేశాడు. ఆ తర్వాత తనను వదిలేయాలని వేడుకుంది. కానీ మమితను ప్రాణాలతో వదిలేస్తే మరుసటి రోజే అతన్ని అందరి ముందు చెప్పుతో కొట్టి కేసు పెడుతుందని అతనికి తెలుసు. దీంతో మమిత ఛాతి మీద కూర్చొని నోరు ముక్కు గట్టిగా నొక్కి చంపేశాడు దుర్మార్గుడు. ఆ తర్వాత తన అసిస్టెంట్ సాయంతో స్టేడియం తవ్వకాల్లోనే గోతి తీసి అందులో పడేశాడు. తనకు కావాల్సింది దొరక్కుంటే బలవంతంగానైనా లాక్కుంటానని సంతృప్తి చెందాడు. ఆ తర్వాత అసిస్టెంట్కు 10,000 ఇచ్చి ఇంటికి వెళ్ళిపోమని చెప్పాడు గోవింద్. ఇక ఆ తర్వాత అంటే అక్టోబర్ 8న సాయంత్రం స్కూలుకు అని వెళ్లిన అమ్మాయి తిరిగి రాకపోవడంతో ఆమె తల్లిదండ్రులు కంగారు పడ్డారు. స్కూలుకు ఫోన్ చేస్తే ఎవరూ సమాధానం ఇవ్వలేదు. దీంతో ఆమె స్నేహితులకు ఫోన్ చేశారు. ఎక్కడా సమాచారం దొరకలేదు. పోలీసులకు ఫిర్యాదు చేశారు మమిత పేరెంట్స్. అయితే పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. మమిత కోసం వెతకటం మొదలుపెట్టారు. ఎవరితోనైనా లేచిపోయి ఉంటుందేమోనని మొదట భావించారు పోలీసులు. చివరగా స్కూల్ ఎండీ నుంచి ఆమెకు కాల్ రావడంతో అతన్ని విచారించారు. కానీ గోవింద్ మాత్రం తనకేమీ తెలియదని చెప్పాడు. స్కూల్కి రమ్మని చెప్పిన మాట వాస్తవమే, కానీ గంటసేపు ఎదురు చూసి ఇంటికెళ్లానని చెప్పాడు గోవింద్. ఇక చివరిగా బస్సులో ఆమె ఫ్రెండ్ ఆమెను చూసినట్లు విచారణలో తేలింది. మమిత మిస్సింగ్ కేసులో పోలీసుల నిర్లక్ష్యం కూడా చాలా కొట్టొచ్చినట్లుగా కనిపించింది. మరోసారి తమ స్కూల్ ఎండి గోవింద్ మీదే అనుమానం ఉందని ఆమె తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఇటు పోలీసులకు కూడా గోవింద్ ఒక రసిక రాజా అని విచారణలో తేలింది. కొంతమంది టీచర్లు పోలీసులకు అతని క్యారెక్టర్ గురించి చెప్పారు. అతను కామ పిశాచి అని లేడీ టీచర్లను బుట్టలో వేసుకునేందుకు ఎంతకైనా తెగిస్తాడని చెప్పారు. దీంతో పోలీసులు స్కూల్ ఆవరణ మొత్తం వెతికారు. చివరిగా స్కూల్ కొత్తగా నిర్మిస్తున్న స్టేడియం పరిశీలించగా ఒకచోట కొత్తగా తవ్వి పూడ్చినట్టు కనిపించింది. అక్కడ తవ్వి చూడగా కుళ్ళిపోయిన శవం కనిపించింది. కానీ ఆమె మెడలోని బంగారం, ఫోన్, పర్స్ కూడా అదే గోతిలో దొరకడంతో అవి మమతవేనని ఆమె పేరెంట్స్ పోలీసులకు చెప్పి గుర్తించారు. దీంతో గోవింద్ను అక్టోబర్ 17 ఉదయం అదుపులోకి తీసుకున్నారు. ఎన్నిసార్లు విచారించినా కూడా తనకేమీ తెలియదనేశాడు. చాలా తెలివిగా బస్సు దిగిన తర్వాత స్కూల్ సీసీ కెమెరాలకు చిక్కకుండా వెనుక నుంచి తన కారులో మమితను తీసుకెళ్లి ఉంటాడని పోలీసుల విచారణలో తేలింది. అయితే పోలీసులు వరుసగా 10 గంటల పాటు ఒకరి తర్వాత ఒకరు విచారించారు. కొన్ని చోట్ల లేడీ టీచర్లతో గోవింద్కు ఉన్న అక్రమ బంధాల గురించి కూడా పోలీసులు గోవింద్ను ప్రశ్నించారు. కానీ తాను స్వాతి ముత్యం అని చెప్పుకున్న గోవింద్కు అతని ఫోన్లోని చాట్ను చూపించి షాక్ ఇచ్చారు. ఆ వెంటనే తనకు రెస్ట్ కావాలని, బీపీ ఉందని చెమటలు కక్కుతూ హైరానా చేశాడు. ఇక తాను దొరికిపోయాను అనుకున్నాడు గోవింద్. ఆ రాత్రి 9 గంటల సమయంలో గోవింద్కు భోజనం తెప్పించారు పోలీసులు. అతనితో పాటే పోలీసులు కూడా భోజనం చేశారు. ఇక చేయి కడుక్కుంటానని స్టేషన్ బయటకు వచ్చిన గోవింద్ చీకట్లో పారిపోయాడు. అతను పావు గంటైనా రాకపోవడంతో బయటికి వెళ్లి చూడగా కనిపించలేదు. దీంతో పారిపోయాడు అని గుర్తించారు. ఈ విషయం కాస్త మీడియాకు తెలియడంతో పోలీసుల మీద జనం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అదే రోజు గోవింద్ తమ్ముడు ఒక టీచర్తో బూతులు మాట్లాడుతున్న ఆడియో క్లిప్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. మళ్ళీ అదే రోజు గోవింద్ తమ్ముడు ఒక టీచర్ను తన అన్నతో శృంగారం నెరపాలని ఒత్తిడి చేస్తున్న ఆడియో కూడా బయటకు వచ్చేసింది. దీంతో జనాగ్రహం మరింత రేగింది. ఇక మరోపక్క గోవింద్ సాహుతో హోం సహాయ మంత్రి దివ్యశంకర్ మిశ్రా దిగిన ఫోటోలు మీడియాలో కనిపించాయి. అంతే, ఆ మరునాడే మంత్రి ఇంటి ముందు విద్యార్థులు, కాంగ్రెస్ కార్యకర్తలు, బీజేపీ నేతలు ధర్నాకు దిగారు. కొంతమంది విద్యార్థులు మంత్రి ఇంటిపై కోడిగుడ్లతో దాడి చేశారు. మమిత అత్యాచారం హత్య వెనుక మినిస్టర్ హస్తం ఉందని ఆరోపించారు. దీంతో ఫోటోలు దిగినంత మాత్రాన సంబంధం ఉన్నట్టా అంటూ అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య హోరాహోరీ మాటల యుద్ధం జరిగింది. హోంమంత్రి మిశ్రా ఆదేశాలతోనే పోలీసులు రాత్రి సమయంలో గోవింద్ను వదిలేశారని, ఆ తర్వాత పారిపోయాడని కబుర్లు చెబుతున్నారని ప్రతిపక్షాలు విమర్శించాయి. మరోవైపు సామాన్య జనం కూడా పోలీసుల నిర్లక్ష్యాన్ని సోషల్ మీడియాలో ఏకిపారేశారు. సామాన్యుడిని చితకబాది నిజం చెప్పిస్తారు, కానీ గోవింద్కు VIP treatment ఇచ్చి మంచి భోజనాలు పెట్టి కొత్త అల్లుడిని చూసుకున్నట్లు చూసుకున్నారని ఎద్దేవా చేశారు. అదే ఒక జేబు దొంగ 100 రూపాయలు దొంగిలిస్తే కుక్కను కొట్టినట్లు కొడతారు, కానీ ఒక అమాయకురాలపై అత్యాచారం చేసి చంపిన దుర్మార్గుడికి మాత్రం మెత్తటి కుర్చీ వేసి ఏసీలో భోజనాలు పెట్టి తప్పించారని ఫైర్ అయ్యారు. దీంతో డీజీపీ రంగంలోకి దిగడంతో తెల్లారేసరికి తన చెల్లెలి ఇంట్లో నక్కిన గోవింద్ను అరెస్టు చేశారు పోలీసులు. ఆ తర్వాత ఇక పోలీసులు తమ పవర్ను చూపించి గోవింద్ను లోపలేశారు. ఇక పోలీసులకున్న ఏకైక సాక్ష్యం అతనే చంపాడు అనడానికి గోవింద్ అసిస్టెంట్ మాత్రమే ఉన్నాడు. అతని ద్వారా నిజం చెప్పించి గోవింద్ చుట్టూ ఉచ్చు బిగించారు పోలీసులు. మరి మమితను అత్యాచారం చేసి చంపిన గోవింద్ను చట్టం ముందు దోషిగా ఎలా నిలబడతారు, సాక్ష్యాలు ఎలా చూపిస్తారనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. మరి ఇలాంటి దుర్మార్గుడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.